నాన్న, వినాయక చవితి వస్తుంది కదా, ఒక రెండు వేలు ఇవ్వండి నాన్న.
రెండు వేలు ఎందుకురా?
మన గల్లీ వాళ్ళు వినాయకుడిని నిలబెడుతుర్రు, వాళ్ళతో పాటు నేను ఉండాలనుకుంటున్నా నాన్న.
మనకు అంతా మంచిగా అయితే వచ్చే సంవత్సరం పోయేవి లేరా, ఈసారికి డబ్బులు లేవురా.
రే విఘ్నేష్, వినాయకుడిని బుక్ చేయడానికి వెళ్తున్నాం, వస్తావా? వస్తున్నా అన్న.
అన్ని గణపతులు మంచిగానే ఉన్నాయి, ఏది తీసుకుందామన్నా?
నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు వీళ్ళకి చెప్తే ఏమనుకుంటారో ఏమో.
శివన్న,
ఏందిరా ఇట్లా వచ్చినావు?
మన గల్లీలా వినాయకుని నిలబెడుతున్నట, పద మనం అంత సాయం చేద్దాం.
నువ్వు పోరా, నేను మళ్ళీ వస్తా.
లేకపోతే నీ కొడుకుని పంపి అన్న. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ నవరాత్రులు, సంబరాలే సంబరాలు.
కొడుకు డబ్బులు ఇచ్చినా అయిపోవు.
అరే రేపు డబ్బులు తీసుకొని మండపం దగ్గరకు వచ్చాయి.
సరేరా.
రే విఘ్నేష్, ఇగోరా నువ్వు అడిగిన రెండు వేలు.
అదే నాన్న, ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, వద్దన్నారు కదా.
కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి రా. వినాయక చవితి నవరాత్రులు బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా జరుపుకునే పండగ. ఇగో తీసుకోపో.